రామారావు గారు ఈ స్థాయికి వస్తారని మీరు ఎప్పుడైనా అనుకున్నారా? ఎప్పుడు అనిపించింది మీకు?
అనుకోవటం ఏముందండి, ఆయన కష్టం చేస్తున్నారు.
3 షిఫ్ట్లు చేసేవారు ఫస్ట్లో ఎర్లీ స్టేజ్లో.
పై ఎక్కడ డిఫీట్ అనేది లేదు మనిషికి. ఆ యొక్క బలం ఉంది, మనోబలం ఉంది ఆయనకి, will power.
అదే will power అంటాం కదా.
Rayalaseema famine relief కోసమని 52
52లోనే.
ఇండస్ట్రీలో చాలామంది ఆర్టిస్టులు బయటికి వెళ్తే గ్లామర్ పోతుందనే రోజుల్లో ఆయన 52లో నెల రోజులు టూర్ చేసి ఆ రోజుల్లో 1,50,000 కలెక్ట్ చేశారు 52లో.
ఓకే.
అప్పుడు ఇండస్ట్రీ అంతా వ్యతిరేకించింది. అయినా ఆయన మాట్లాడలే, నేను చేసేది చేస్తా అన్నారు, చేశారు. లక్ష
వాళ్ళందరూ వచ్చారు.
ఆ రోజుల్లో 1,50,000 రామకృష్ణ మిషన్కి ఇచ్చారు. 52 famine relief.
77లో కూడా ఉప్పెన వచ్చినప్పుడు కూడా చేశారు 2 సార్లు.
తర్వాత పోలీస్ కానిస్టేబుల్స్ వెల్ఫేర్ ఫండ్ అని చేశారు. అది సరే మామూలు అనుకోండి, అది కొంచెం గవర్నమెంట్ సపోర్ట్ ఉంటుంది కదా పోలీస్ వాళ్ళు కాబట్టి. తర్వాత ఇది
65లో చేసి
ఏ తుఫాన్ అది,
ఉప్పెన తుఫాన్ 77 దివిసీమ.
ఆ తుఫానికి చెన్నారెడ్డి చీఫ్ మినిస్టరు, ఆయన దగ్గరికి వెళ్ళి కమ్మారంతా కలిసి చేస్తున్నారు, మన రెడ్లను ఏమన్నా దగ్గర రానివ్వట్లేదని సినీ ఇండస్ట్రీ వాళ్ళు కొంతమంది చెప్పారు. ఆయన గవర్నమెంట్ ఆఫీసులో ఎవరికి ఆయన రామారావు గారు వస్తే శాంతి భద్రతలు ఇది కాకుండా చూడమని ఎవరికీ చెప్పలేదు అని తెలిసింది ఈయనకి. నాగేశ్వరరావు ఉనిగిపోయారు, వెళితే ఏమైపోతామని. ఈయన ఎక్కడో షూటింగ్ చేస్తున్నారు. నాకు ఫోన్ చేశారు అక్కడి నుంచి, ఏంటంటే ఒక్కసారి ఇంతమంది నెల రోజులు షూటింగ్లన్నీ క్యాన్సిల్ చేసుకుని రెడీ అయిన తర్వాత మళ్ళీ ఎప్పుడో తర్వాత చేస్తామంటే వీలయ్యేది కాదండి, వెళ్ళేది వెళ్ళటం అన్న కరెక్ట్గా చెప్పావు నువ్వు అని చెప్పి నాగేశ్వరరావు ఫోన్ చేసి, లేదు బ్రదర్ we are going. గొడవలు చేశారు, చేసినా కూడా అయిపోయినాయి చేయి.
మళ్ళీ జాయిన్.